తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిపైన ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మీతో పంచుకుంటాను. ప్రియమైన సోదరి సోదరులారా, జిల్లా ప్రజలందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా నా హృదయ శుభాకాంక్షలు. చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీకి ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య పాలన దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలంగాణ ప్రజాస్వామిక స్వేచ్ఛను పొందడం కోసం ఆనాటి యావత్ సమాజం ఉద్యమించింది. ఆనాటి అపూర్వ ఘట్టాలు జాతి జీవనంలో నిరంతరం సజీవంగా నిలిచిపోయాయి. నేటి సందర్భంలో ఆ ఉజ్వల ఘట్టాలను, ఆనాటి యోధుల వెలకట్టలేని త్యాగాలను తలుచుకోవడం మనందరి బాధ్యత. ఆదివాసీ యోధుడు కొమరం భీం తన అమరత్వంతో చరిత్రను వెలిగించిన దొడ్డి కొమరయ్యలతో పాటు నాటి పోరాటానికి నాయకత్వం వహించిన మహనీయులు రావి నారాయణ రెడ్డి, స్వామి రామానంద తీర్థ, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీర వనిత చాకలి ఐలమ్మ, ప్రజా ఉద్యమానికి సేనాధిపతిగా నిలిచిన ఆరుట్ల రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి, బొమ్మగాని ధర్మభిక్షం గౌడ్, దేవులపల్లి వెంకటేశ్వరరావు, బత్తం ఎల్లారెడ్డి, అలాంటి వాళ్ళు ప్రజానేతల త్యాగాలను సగర్వంగా స్మరించుకుందాం. బండి యాదగిరి, షోయబుల్లా ఖాన్ లాంటి సాహితీ మూర్తులకు ఘనమైన నివాళులర్పిద్దాం. ప్రజాప్రభుత్వం చేసి ప్రజ ఏర్పాటు చేసి ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా పనిచేస్తున్నామని తెలుపుచున్నాను. ప్రజాప్రభుత్వం ద్వారా పెద్దపల్లి జిల్లాలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు క్లుప్తంగా మీ ముందుంచుతున్నాను. రైతు సంక్షేమమే ప్రథమ లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది. అసాధ్యంగా ఉన్న ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అంశాన్ని ప్రస్తుత ప్రజాప్రభుత్వం సుసాధ్యం చేసింది. అర్హులైన ప్రతి పేద కుటుంబానికి అభయహస్తం గ్యారంటీ పథకాలను అందించే విధంగా దిశగా జిల్లాలోని ఎంపీడీఓ కార్యాలయాలు, సమీకృత జిల్లా కలెక్టరేట్లో ప్రజాపాలన సేవా కేంద్రాలను ఏర్పాటు చేశారు. మహిళలకు అధిక ప్రాధాన్యత కల్పిస్తూ వారికి ఇచ్చిన హామీల అమలుకు ప్రభుత్వం ప్రాధాన్యత కల్పించింది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల వ్యవధిలోనే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. నిరంతరం పెరుగుతున్న గ్యాస్ సిలిండర్ ధరలతో గతంలో మహిళలు తలకు మించిన ఆర్థిక భారంతో ఇబ్బందులు పడుతున్న పడుతున్నారని, అది తొలగించేందుకు ప్రభుత్వం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. గృహ అవసరాల నిమిత్తం రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరా చేసేందుకు ప్రభుత్వం గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్రంలోని మహిళా సంఘాలను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దే దిశగా ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాన్ని ప్రభుత్వం రూపొందించింది. వచ్చే ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు లక్ష కోట్ల రుణాలు మహిళలకు అందేలా చర్యలు తీసుకుంటున్నాం. ప్రజలందరికీ సకాలంలో నాణ్యమైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రజాప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ కేర్ పాలసీ రూపొందిస్తుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని బలోపేతం చేసింది. మన జిల్లాలోని స్థానిక యువతకు ఉపాధి లభించే విధంగా వివిధ కోర్సులలో అవసరమైన శిక్షణ అందించేందుకు ఎంపీడీఓ ప్రాంగణంలో ఆధునిక టాస్క్ సెంటర్ను ఏర్పాటు చేశాము. శాంతి భద్రతల నిర్వహణ సమర్థవంతంగా జరిగితేనే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత కల్పించింది. యువత డ్రగ్స్, గంజాయి వంటి వాటికి అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దీనిని నివారించేందుకు ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుంది. జిల్లాలోని వివిధ శాఖల ద్వారా ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందిస్తున్నాం. నిరంతరం సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల వద్దకు తీసుకువెళ్లటంతో పాటు వాటి విజయవంతానికి కృషి చేస్తున్నాం. శాసన సభ వ్యవహారాల శాఖ మంత్రి వర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, ప్రజాప్రతినిధులు, కళాకారులు, న్యాయాధికారులు, పోలీసులు మరియు వివిధ శాఖల అధికారులకు, సిబ్బందికి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులకు అభినందనలు తెలియజేస్తున్నాను. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం మీ అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా మనమందరం కూడా చేయూతగా ఉందామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై హింద్.